అవుతాను అనుకుంటున్నాం.
ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంతకు ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు ఎక్కడ దాచిపెట్టారు మీరు?
అది ఎంత సిల్లి ఆలోచించండి మీరు రజనీకాంత్ గారు. ఇక్కడే ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడుతూ ఉండరా లేకపోతే గ్రామ సర్పంచ్ స్థాయిలో?
వంద కోట్ల కార్లు ఎక్కడ దాచిపెట్టారు?
వినండి సార్, నేను అందుకంటున్నాను, ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మళ్ళీ అవుతాను అనుకున్న మనిషి కార్లను తీసుకుపోయింటే ఇక్కడ దాచి పెడతారట. అది ఎట్లా తేట తెల్లం కావాల్సిందే, ఎట్లా కనిపించాల్సిందే, ఎట్లా ఉండేదినా?
మరి ఎటు పోతాయి? ఇంటెలిజెన్స్ వాళ్ళకు, పోలీసు వాళ్ళకి తెలియకుండా పోతాయి.
మేము అధికారంలోకి వస్తే మా మేమే.
పన్నెండా ఇరవై రెండా?
కొన్నారు, దాన్ని వాటిని విజయవాడలో దాచిపెట్టారు.
తప్పేమి తప్పేముందండి? రాష్ట్ర క్యాబినెట్ యొక్క ఆమోదంతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వినియోగం కొరకు ఇరవై రెండు క్రూజర్లు కొన్నట్టుగా నాకు సమాచారం ఉన్నది. ఇప్పుడు అది వాడరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాడుకోరా? ప్రగతి భవన్ను మేము హాస్పిటల్ చేస్తామన్నారు. ప్రగతి భవన్ను మేము అధికారంలోకి వస్తే ఏమన్నారమ్మా? ఏమన్నారు? అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ అని ఒకరు అన్నారు, హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తామని ఒకరు అన్నారు. ఇప్పుడు ఎవరు ఉంటున్నారు దాంట్లో? మనకు పేర్లు ఎందుకు కానీ ఎవరు ఉంటున్నారు? రేపు ల్యాండ్ క్రూజర్లో ఎవరు తిరుగుతారు? మనం చూడమా? ఇవన్నీ పిచ్చి మాటలు బంద్ చేయాలి, చేసేది మాత్రమే చెప్పాలి.
ఇదేంది ఖతర్నాక్ పోలీస్ టవర్ కట్టిండ్రు, పది లక్షల సీక్రెట్ కెమెరాలు పెట్టిండ్రు, మంచి మంచి కార్లు కొనిచ్చిండ్రు, పోలీస్ స్టేషన్లు పెంచిండ్రు, పోలీస్ కుక్కలు మస్తున్నాయి.